హలో అండి అందరికీ నమస్తే ఈరోజు మన కథ శ్రీపతి లలిత గారు రచించిన కొద్దీ మంచితనం బాబు అనే కథను గురించి విందాం మా వైదేహి బంగారు తల్లి పెద్దవాళ్ళంటే గౌరవం చెప్పిన మాట వింటుంది అత్తగారు పక్కింటి అమ్మమ్మగారితో అంటుంటే విని నిట్టూర్చింది వైదేహి ఈ మంచిది అనిపించుకునే బలహీనత చిన్నప్పటి నుంచి మొదలైంది వైదేహికి మొదటి రోజు టీచర్ ఇచ్చిన హోంవర్క్ మొత్తం చేసి చెప్పిన పాఠం చదివి వెళ్ళిన వైదేహిని క్లాసులో మెచ్చుకుంది టీచర్ అందరూ చూడండి వైదేహి ఎంత చక్కగా మొత్తం హోంవర్క్ చేసేసింది చెప్పిన పాఠం నేర్చుకుంది క్లాప్స్ కొట్టండి అందరూ అంటూ అందరి చేత చప్పట్లు కొట్టించింది టీచర్ ఆ చప్పట్లు మెప్పులు వైదేహి బలహీనతగా మారాయి స్కూల్లో ఆ తర్వాత కాలేజీలో వైదేహి ఉత్తమ విద్యార్థినిగా ఉండటానికే తాపత్రయపడింది తనతో చదివిన పిల్లలు స్నేహితులు ఎప్పుడైనా క్లాస్ ఎగ్గొట్టి సినిమాకి వెళ్ళినా వైదేహి మాత్రం క్లాసు అస్సలు మిస్ చేయలేదు అలాగే ఉద్యోగంలో కూడా ఎప్పుడూ ఉత్తమ ఉద్యోగస్తురాలిగానే పేరు పొందింది అదే అదనుగా తోటి ఉద్యోగులు పనులు వైదేహి మీద వదిలేసి షాపింగ్కి వెళ్ళడం ఏదో ఒక సాకుతో త్వరగా ఇంటికి వెళ్ళడం గమనించినా ఏమీ చేయలేక కోపం దిగమింగుకునేది మంచివాళ్ళకి కోపం రాకూడదు కదా అనుకుంటూ అలా వైదేహి మంచితనం ఈ నోటా ఆ నోటా పాకి సాకేత్ కుటుంబానికి చేరింది అమ్మాయి బాగుంది ఉద్యోగం చేస్తోంది అన్నిటికీ మించి మంచిది అని అడిగి మరీ కోడలుగా తెచ్చుకున్నారు పెళ్ళైన వారానికి వంటి చెప్పింది అత్తగారు తన మంచి కోడలకి ఆనందంగా సేకరించింది ఉత్తమ కోడలు వైదే పొద్దున్న లేచి అత్తగారికి మామగారికి కాఫీ కలిపి స్నానం చేసి ఆవిడ పూజ కోసం అంతా రెడీ చేస్తే వైదేహి టిఫిన్లు వంట చేసేలోగా ఆవిడ ఆరు కోట్ల దేవుళ్ళకి పూజకారిచ్చేది కాలేజీకి వెళ్లే మరతికి ఆడబడుచుకి డబ్బాలు అందిస్తే అదేదో వైదేహికి ఉత్తరింపు అన్నట్టే తీసుకుని వెళ్లేవారు తనకి భర్తకి అన్నీ సర్ది బయలుదేరుతుంటే అత్తగారు ఓ చుక్క కాఫీ ఇస్తావా అనేది ఇప్పటికే లేట్ అయ్యింది నువ్వు ఆటోలో వెళ్ళిపో అనేసి సాకేత్ బయలుదేరేవాడు కానీ రోజు ఇలా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చివరి నిమిషంలో పని చెప్పడం ఏమిటి అని మాత్రం తల్లితో అనేవాడు కాదు సాకేత్ తల్లి మాత్రం గోడలు వచ్చాక హాయిగా ఎదురింటి వదినతో పక్కింటి చెల్లెమ్మతో సినిమాలకు గుళ్లకు షాపింగులకు బిజీగా తిరుగుతూనే ఉండేది ఆఫీస్లో పని అయ్యి ఇంటికి వచ్చేసరికి ఇల్లు అడ్డదిడ్డంగా ఉండేది అది సర్దడం వంట చేయడం అంతా వైదేహీ బాధ్యతే అన్నట్టు ఎప్పుడైనా బస్సు దొరకక కాస్త లేటుగా వస్తే ఇంటిల్లి పాతీ సడుగుతూ ఉండేవారు ఇంట్లో పరిస్థితి ఇలా ఉంటే ఆఫీసులోనూ వైదేహి మంచితనాన్ని ఆసరాగా తీసుకుని ప్లీజ్ అనే ఒక్క మాటతో పని మీద పడేసిపోయే గ్యాన్ ఆమె మీద అదనపు భారం పెడుతూనే ఉన్నారు ఇంట్లో ఆఫీసులో పని ఎక్కువై ఎవరిని ఏమీ అనలేక ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతోంది వైదేహి అయినా పట్టించుకునేవారే లేరు ముందు నుంచి ఆఫీసులో ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకుండా అప్పగించని పని చేయడం వైదేహికి అలవాటు ఇప్పుడు పని ఇదివరకటిలాగా గబగబా అవడం లేదు దాంతో పై అధికారులు ఏదో ఒకటి అంటున్నారు అది తన పని కాదని చెప్పలేక ఎవరిని ఏమీ అనలేక నిశ్శబ్దంగా బాధపడుతోంది అదిగో అప్పుడే వైదేహి పాలిటి దేవతలా వచ్చింది గీత ఆఫీస్ మేనేజర్గా వయసులోనూ అనుభవంలోనూ సీనియర్ అవడంతో వచ్చిన వారంలోనే అన్నీ గమనించింది ఉన్న నలుగురు ఆడవాళ్లలో వైదేహి తప్ప మిగిలిన వాళ్ళు పని ఎగ్గొట్టి తిరగడం అదంతా ఆ అమ్మాయి నోరెత్తకుండా పూర్తి చేయడం అందరూ ఐదవగానే వెళ్ళిపోతుంటే వైదేహి మాత్రం ఆరున్నర దాకా కదలకుండా చేయడం థ్యాంక్స్ వైదేహి నువ్వెంత మంచిదానివి అని వాళ్ళు అనగానే ఆ అమ్మాయి మొహంలో మెరుపు అన్నీ గమనించింది గీత ఒక నెల అవగానే గీత మొదటిగా అందరి సీటు మార్చింది ప్రతి వాళ్ళు ఫైల్ అవ్వగానే వచ్చి దాని వివరణ ఇవ్వాలి అని చెప్పింది దాంతో అందరూ ఎవరి పని వాళ్లే చేయడం మొదలుపెట్టారు వైదేహి మంచి పనిమంతురాలు ఇలాంటి వాళ్ళు మేనేజర్గా ఉండాలి అనుకుంది గీత ఒకరోజు వైదేహి లంచి కూర్చుంటే గీత కూడా బాక్స్ తీసుకుని ఆమె దగ్గర కూర్చుంది అందరితో కూర్చుని తినకుండా ఇలా ఒంటరిగా కూర్చున్నావేమిటి వైదేహి అంటూ బాక్స్ తీసింది మొహమాటంగా ఒక నవ్వు నవ్వింది వైదేహి నీకు నవ్వు తప్ప మాటలు రావా అన్న గీతతో అనవసరమైన మాటలు మాట్లాడే కంటే ఇదే మంచిది కదా గీత గారు అంది నువ్వు మంచి పనిమందు ప్రమోషన్ ఎందుకు తీసుకోలేదు అడిగింది గీత ఈ ప్రశ్నని ఏమాత్రం ఊహించని వైదేహి ఆశ్చర్యపోయింది ఉద్యోగంలో చేరాక అదే స్థాయిలో ఉండిపోకూడదు మనకి జీవితంలో ఎదుగుదల అనేది చాలా ముఖ్యం అది ఉద్యోగంలో కానీ జీవితంలో కానీ కూతురు నుంచి భార్యగా కోడలిగా తరువాత అమ్మగా ఎదగాలి అలానే ఉద్యోగంలో కూడా అప్పుడే నీకు తృప్తి ఉంటుంది ఈ తర్వాత చేరిన వాళ్ళు నిన్ను దాటిపోతుంటే నీకు ఆత్మవిశ్వాసం పోతుంది అన్న గీత వైపు ప్రశంసగా చూసింది మీరు మాట్లాడుతుంటే నా పై అధికారులా లేదు మా అత్త మాట్లాడినట్టు ఉంది మీరు అన్నదాన్ని నేను ఆలోచిస్తాను అంటున్న వైదేహితో వచ్చే నెలలో ప్రమోషన్ పరీక్షకి ప్రకటన వస్తుంది తప్పక ప్రయత్నించు అని వెళ్ళింది గీత ఇంటికెళ్ళగానే సాకేత్తో ప్రమోషన్ గురించి సంతోషంగా చెప్పింది అతను వెంటనే ట్రాన్స్ఫర్ ఉండదుగా అంది అయితే చదువు అన్నాడు కానీ అసలు వైదేహికి టైం ఎక్కడా అనే గ్రహింపు లేదు పని అంతా మీద వేసుకుని చేస్తుంటే చదివే టైమే ఉండడం లేదు అత్తగారు పక్కవాళ్లతో మా కోడలు మంచి పిల్ల నన్ను అస్సలు పనిముట్టుకోనివ్వదు అనడం ఆడబడుచు పల్లవి మా వదిన ఎంత మంచిదో తెలుసా నేను అడిగితే అది చేస్తుంది అని గర్వంగా చెప్పడం ఇప్పుడు అంత సంతోషాన్ని ఇవ్వడం లేదు వైదేహికి నా కొద్దీ మంచితనం కితాబు నేను పరీక్షకి చదవాలి అనుకుని నీరసంగా వెళ్ళింది ఆఫీస్కి ఈసారి వైదేహి వచ్చే గీతతో మీతో లంచ్ టైంలో కొంచెం మాట్లాడాలి అంది సరే అని గీత లంచ్ టైంలో వచ్చి కూర్చుంది సంగతి చెప్పింది వైదేహి విని నవ్వింది గీత నేను నీ బలహీనత గమనించాను వైదేహి నీకు మంచిదానివి అనిపించుకోవాలని తాపత్రయం నువ్వు ఒక్కటి గ్రహించు ప్రపంచం మొత్తానికి ఎప్పటికీ నువ్వు మంచిదానివి కాలేవు నిన్ను మంచి అని పొగిడేవాళ్ళు ఎప్పుడైనా నీకు ఉపయోగపడ్డారా లేక నిన్ను ఉపయోగించుకుంటున్నారా ఆలోచించు ముందు నీ మంచి చూసుకో తర్వాత నీ కుటుంబం మంచి చూడు తర్వాతే ఎవరైనా నువ్వు ప్రమోషన్ తెచ్చుకుంటే నీ కుటుంబంలో అందరికీ ఆర్థికంగా ఉపయోగం అలాంటప్పుడు వాళ్ళందరూ నీకు సహకరించాలి కాదంటే నువ్వు నెమ్మదిగా చెప్పి ఒప్పించు వాళ్ళ సహాయం చేయకపోతే వాళ్ళని ఎలా ఒప్పించాలో నువ్వే ఆలోచించు చెప్పింది గీత ఇంటికి వెళ్ళాక భోజనాలు అయ్యాక అందరూ ఉన్నప్పుడు నెమ్మదిగా ఆ ప్రస్తావన తెచ్చింది అత్తయ్య గారు నాకు వచ్చే నెలలో ఆఫీస్ పరీక్షలు ఉన్నాయి పొద్దున్న మామూలుగా అన్ని పనులు చేస్తాను సాయంత్రం ఆఫీసులో చదువుకుని రావాలి ఈ నెల రోజులు రాత్రి వంట పల్లవి సాయంతో మీరు కొంచెం చూసుకోండి అంది చూడమ్మా గుళ్ళో రేపటి నుంచి ప్రవచనాలు నేను వెళ్ళాలి నాకు కుదరదు అని అత్తగారు అంటుండగానే నాకు రెండు నెలల్లో ఫైనల్ పరీక్షలు నాకు ఇవన్నీ పెట్టకూదినా అని లేచి వెళ్ళిపోయింది పల్లవి నిస్సహాయంగా వైపు చూస్తే పేపర్ చాటు అని అతను నువ్వు మంచిదానివి అనిపించుకోవడం వల్ల నీకేమైనా ఉపయోగమా అన్న గీత మాటలు గుర్తొచ్చాయి రాత్రంతా ఏడ్చి కళ్ళు ఎర్రబారి మొహమంతా ఉబ్బి ఉన్న వైదేగిని ఆఫీస్లో విచిత్రంగా చూశారు అందరూ ఈ మంచితనం వద్దు గీతగారు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్న వైదేగిని నవ్వుతో చూసి ఒక లెటర్ చేతికిచ్చింది గీత మంచితనం నీ బలం కావాలి వైదేహి బలహీనత కాదు దాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకో మంచిగా ఉండొద్దని ఎప్పుడూ ఎవ్వరూ చెప్పరు కానీ దాన్ని అవతలి వాళ్ళు అస్త్రంగా వాడి నిన్ను ఉపయోగించుకోకుండా చూసుకోవడం నీ చేతుల్లోనే ఉంది నీకు ఒక నెల రోజులు ట్రైనింగ్ ముంబై హెడ్ ఆఫీస్లో వేశారు ఒకవేళ వెళ్ళకపోతే డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు అంటున్న గీతని ఆశ్చర్యంగా చూస్తున్న వైదేహితో ఇది మంచి అవకాశం నా స్నేహితుడు అక్కడ ఫ్యాకల్టీ అతనికి చెప్తేనే నీకు ట్రైనింగ్ అవకాశం వచ్చింది ఈ టైంలో అక్కడ ప్రమోషన్ పరీక్షకి తగ్గ ట్రైనింగ్ ఉంటుంది ఇది నీకు సువర్ణ అవకాశం మామూలుగా అంటే మీ ఇంట్లో ఒప్పుకోరు కానీ వెళ్ళకపోతే చర్య తీసుకుంటారు అంటే చచ్చినట్టు ఒప్పుకుంటారు అంది గీత ఇంటికి వెళ్ళాక ఏమీ మాట్లాడకుండా ఆ కాగితం సాకేర్ చేతికి ఇచ్చింది వైదేహి ఇది ఏమిటి పరీక్ష అన్నావు ఇప్పుడు ఈ ట్రైనింగ్ సందేహంగా అన్నాడు సాకేర్ నాకేం తెలుసు ఇది తప్పదు పరీక్ష ఎలానో తెలీదు ఆ టైంకి ముంబైలోనే ఉంటాను మరి ఇస్తారో లేదో వెళ్ళకపోతే డిసిప్లినరీ యాక్షన్ అంటున్నారు మా మేనేజర్ ఏదైనా తేడా వచ్చి ఉద్యోగానికి ముప్పు వస్తే మనం పల్లవి పెళ్లి కోసం మెడ మీద కట్టడం కోసం చేస్తున్న పొదుపు ఆగిపోతుంది కానీ నెల రోజులు నేను లేకుండా మీకు అందరికీ కష్టం పాపం అత్తయ్య గారు ఇంట్లో పనిచేయలేరు పల్లవి చదువుకోవాలి ఏం చేయాలో నాకు పాల్పోవడం లేదు పోనీ ఉద్యోగం మానేనా మంచితనం ముసుగు వేసుకుని బాధగా అంటున్న వైదేహిని అప్పటికే బయట తచ్చట్లాడుతున్న అత్తగారు గబాలన రూములోకి వచ్చి ఆపారు నువ్వు లేకపోతే ఇల్లు నడవదా ఏమిటి ఎలైగా అందరం ఒక చెయ్యి వేస్తాం నువ్వు అదేదో ట్రైనింగ్కి వెళ్ళు అని ఆర్డర్ లాంటి సలహా ఇచ్చింది మీరందరూ ధైర్యం చెప్తే అలాగే అత్తయ్యా వినయంగా అంది వైదేహి మంచితనానికి మంచి అనిపించుకోవాలనే తాపత్రయానికి తేడా తెలుసుకో ఎక్కడ ఎలా పనులు చేయించాలో తెలియకపోతే నువ్వు ఆఫీసులో మేనేజర్ పోస్ట్కి ఇంట్లో కోడలి పోస్ట్కి పనికిరావు అన్న గీత మాట గుర్తు తెచ్చుకొని నాకొద్దీ మంచితనం కితాబు బాబు నేను కొంచెం గడుస్తానో నేర్చుకుంటా అనుకుంది వైదే ఈ కథ ఇంతటితో సమాప్తమండి తిరిగి మరో మంచి కథతో మండి కలుద్దాం నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి